హలో హాయ్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. సో ఇది వచ్చేసి ఈరోజు మార్నింగ్ వ్లాగ్ అనమాట. ఇంకా ఇవాళతో కార్తీక మాసం లాస్ట్ సాటర్డే కదా. సో ఇంకా ఎర్లీ మార్నింగ్ ఎప్పట్లాగానే ఫోర్ థర్టీ కల్లా లేచానండి. సో లేచి ఇల్లు వాకిళ్ళు అన్నీ ఊడ్చుకున్నాను. ఇంకా మార్నింగే మాకు ఫుల్ వర్షం అయితే పడుతుంది, నిన్నటి నుంచి పడుతుంది యాక్చువల్గా. ఇంకా మార్నింగ్ కూడా ఉంది. సో ఇంకా బయట అవన్నీ ఊడడానికి కుదరలేదు, ఇంకా లోపల మాత్రమే అన్నీ ఊడ్చుకుని ముగ్గులు అవి వేసుకున్నాను. ఇంకా స్నానం అవి చేసి వచ్చి పూజ అయితే చేసుకున్నానండి. సో ఈరోజు సాటర్డే కదా, ఇంకా స్వామివారికి ఇష్టమని చెప్పి తులసి దళాలు అయితే కోసుకొని తులసి తులసి దళాలతో పూజ చేసుకున్నాను. అలాగే అష్టోత్తరాలు అవన్నీ చదువుకున్నాను. ఇంకా గోవిందనామాలు కంపల్సరీ కదా. సో ఇంకా సాటర్డే ఎవ్రీ సాటర్డే నేను గోవిందనామాలు అయితే చదువుకుంటాను. సో అలాగే గోవిందనామాలు చదువుకున్నాను. అలాగే ఎవ్రీ డే కార్తీక మాసం ఎవ్రీడే లింగాష్టకం కూడా చదువుకుంటాను. చాలా మంచిది కదా లింగాష్టకం చదివితే. అలాగే లింగాష్టకం కూడా చదువుకున్నాను. ఈరోజు స్వామివారికి నేను పచ్చకర్పూరంతో హారతి అయితే ఇచ్చానండి. ఇంకా తర్వాత నేను కాలభైరవాష్టకం ఎక్కువ చదువుతానండి. సో అలాగే కాలభైరవాష్టకం కూడా చదివాను ఈరోజు. సో ఇంకా పచ్చకర్పూరంతో స్వామివారికి హారతి ఇచ్చి ఇంకా పూజ అయితే చేసుకున్నానండి. చాలా ప్రశాంతంగా ఉంది మనసుకైతే. ఇంకా ఆ తర్వాత ఇది వచ్చేసి నిన్నటిదన్నమాట. సో మార్కెట్కి వెళ్ళినప్పుడు మా హస్బెండ్ నేను పచ్చడి మామిడికాయలు అయితే తెచ్చుకున్నామండి. ఎక్కువ తెచ్చుకోలేదు, రెండు మాత్రమే తెచ్చుకున్నాము. అంటే కాయలు ఎలా ఉంటాయో లేదో అని చెప్పి. మేము సీజన్ కాని సీజన్లో వేయడం అయితే ఇదే ఫస్ట్ టైం. ఎప్పుడు సమ్మర్లోనే వేస్తాము పచ్చళ్ళు. సో ఇంకా ఎలా ఉంటుందో, కాయ బాగుంటుందో బాగోదులే టేస్ట్ చేద్దామని చెప్పి అయితే తెచ్చుకున్నాము. ఒకటేమో పుల్లగా ఉంది, ఒకటి లైట్గా మెత్తబడినట్టుంది. ఇంకా ఫస్ట్ అది తీసి పక్కన పెట్టేద్దాం అనుకున్నాము. ఇంకా తర్వాత ఏమో సర్లే ట్రై చేద్దాము, ఏమైంది మనకే కదా రోజువారికి అయిపోద్దిలే అని చెప్పి వేసేసాము. ఇంకా వేసేసి ముక్కలు కొట్టించడానికి మొత్తం తిరిగామండి బందర్ మొత్తం, ఎక్కడ అవి ముక్కలు కొట్టేవాళ్ళు లేరు. ఇంకా ఇంట్లో మేమే కొట్టేసుకున్నాం అనమాట. ఇంకా కొట్టేసి మా వారే కొట్టారు. ఇంకా తర్వాత పచ్చడి అయితే కలుపుకుంటున్నాను. ఇక్కడ మా వారు ఇలా వేయి అలా వేయి అని చెప్తున్నారు. సో ఇంక అన్ని ముక్కలన్నీ కలిపేసేసి అందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా అన్నీ వేసేసి కలిపి పెట్టేస్తున్నాము. ఆవపిండి, మెంతిపిండి, ఆయిల్, పసుపు, కారం ఇవన్నీ కలిపి వేసేసాను. ఉప్పు కూడా. మేము ఇవి కొలతల లెక్క కాదండి, సుమారు ఒక ఐడియా ఉంటుంది కదా, సో వాటి లెక్క అయితే వేసి పచ్చడి కలిపేసాము.
మేము ఎప్పుడు సమ్మర్లోనే పచ్చళ్ళు అయితే పట్టుకుంటాము, కానీ ఈసారి సమ్మర్లో అస్సలు కుదరలేదు పచ్చళ్ళు పట్టుకోవడం. ఇంకా అసలు బయట నుంచి తెచ్చుకోవాల్సి వస్తుంది, కనీసం డైలీకి ఉంటుందిలే అని చెప్పి ఇంకా తెచ్చుకున్నాం అనమాట. ఇంకా పచ్చడి కలిపేసి నైట్ మొత్తం అలాగే ఉంచేసాము పక్కన పెట్టేసి. నిజంగా పచ్చడి అయితే అసలు చాలా టేస్ట్ ఉందండి, అసలు మంట కూడా సూపర్ ఉంది, మంచి కారం అనమాట ఇది. మేము ఇది స్పెషల్గా తెచ్చుకుంటాము ఈ కారం, అసలు టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా చక్కగా కలిపేసుకుని అన్నీ కూడా మూత పెట్టేసి పక్కనైతే పెట్టేసాం. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. పచ్చడి చూడండి ఎంత మంచిగా ఉందో, అసలు కలర్ చూడండి, మంచి కలర్ ఉంది కదా. ఆయిల్ అయితే కాస్త తగ్గింది, సో ఇంకా ఆయిల్లో యాడ్ చేసుకోవచ్చు కదా, ఇంకా యాడ్ చేసుకుంటాం అనమాట. ఇంకా చూశారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో అసలు, అంత చాలా స్పైసీగా అయితే ఉందండి పచ్చడి. ఇంకా నాకైతే ఫుల్ టెంప్టింగ్గా ఉందన్నమాట ఆ కలర్ అదంతా చూస్తే, అసలు చాలా బాగుంది. ఎంతైనా పచ్చళ్ళలో ఆవకాయే ఆవకాయ కదా, అదే బెస్ట్ కదా. ఇంకా మిగిలింది నేనైతే కొంచెం మా అమ్మకు కూడా పెట్టించాను, ఇంకా బాక్స్లో పెట్టేసి బయటే ఉంచేసాను. నేను ఒకటి కొంచెం మెత్తగా ఉంది కాయ, అది పక్కన పెట్టేద్దాం అనుకున్నాను, కానీ వేసానని చెప్పాను కదా, సో వేసి కలిపి వేసేసాము. కానీ అసలు అది కూడా చాలా పుల్లగా ఉందండి పచ్చడి, ఏ ఎక్కడ కూడా స్వీట్నెస్ అన్నది లేదు, అసలు చాలా పుల్లగా ఉంది పచ్చడి. ఇంకా నయ్యం ఆ కాయ పక్కన పడేయలేదు, పడేసినట్లయితే కాయ వేస్ట్ అయ్యేది, అలాగే పచ్చడి కూడా తక్కువ అయ్యేదేమో, కొంచెమే అయ్యేదేమో. కానీ వేసేయడం వల్ల కొంచెం పచ్చడి అయింది, అట్ the same time పులుపు కూడా ఉంది బాగా. సో ఇంకా తర్వాత కిచెన్ మొత్తం కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఈ మధ్య నాకు హెల్త్ అసలు బాగోట్లేదండి, విపరీతంగా back pain. So back pain వల్ల కొంచెం పనులు ఎక్కడికక్కడ అలాగే డిలే చేసేస్తున్నాను. ఇంకా ఈ కిచెన్ కూడా ఈ మధ్య సరిగ్గా క్లీన్ చేయట్లేదు, ఇంకా అందుకని చెప్పి కిచెన్ క్లీన్ చేద్దామని చెప్పి అయితే క్లీన్ చేస్తున్నాను. మాకు వర్షం పడుతుంది అన్నాను కదా, ఫుల్ గాలేస్తుంది, అసలు ఎంత చలిగా ఉంటుందంటే అంత చలిగా ఉంటుందన్నమాట. అసలు రాలేకపోతున్నాము. నాకు చలేస్తే అసలు ఊరికే ఇలా బిసిపోతానండి.
ఇలా పొయ్యి మొత్తం క్లీన్ చేసేసుకున్నాక మళ్ళీ ఎక్కడో ఎక్కడ పెట్టేసుకుని మొత్తం సర్దేసుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఇది ఈ రోజున వ్లాగ్ అయితే నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి, బాయ్ బాయ్.